కాప్రా సర్కిల్ డాక్టర్ ఏఎస్ రావు నగర్లోని రాధికా బస్టాప్ సమీపంలో అనుపురం ఎస్ఎస్ హైట్స్ రెండో అంతస్తులో ఏర్పాటు చేసిన సంప్రీతి తెలుగు కిచెన్ ఫ్యామిలీ రెస్టారెంట్ను శనివారం ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ సింగిరెడ్డి శిరీష సోమశేఖర్ రెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్థానికులకు నాణ్యమైన భోజనాన్ని కుటుంబ వాతావరణంలో అందించాలనే లక్ష్యంతో ఈ రెస్టారెంట్ ప్రారంభించడం అభినందనీయమన్నారు. తెలుగు సాంప్రదాయ వంటకాల ఘనతను ప్రజలకు చేరువ చేయాలనే ఉద్దేశంతో వ్యాపారవేత్త మౌనికా సింగం సంప్రీతి తెలుగు చికెన్ను ప్రారంభించారు. తెలుగు సాంప్రదాయ రుచుల సంబరం అనే నినాదంతో ప్రారంభమైన ఈ రెస్టారెంట్ ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ ప్రాంతాలకు చెందిన ప్రత్యేక వంటకాలు అందుబాటులో ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. రాయలసీమ కారం, ఆంధ్ర వంటకాల పులుపు, తెలంగాణ గ్రామీణ రుచుల సమ్మేళనంగా ఇక్కడ వంటకాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని పేర్కొన్నారు. సాంప్రదాయ వంట విధానాలు, స్థానిక పదార్థాలు, ప్రత్యేక మసాలాల వినియోగంతో వంటకాలు తయారు చేస్తున్నామని మౌనికా సింగ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు సింగం సత్తయ్య, సింగం సాయి చరణ్, మాజీ ఎమ్మెల్యేలు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, బేతి సుభాష్ రెడ్డి, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ రావు, మాజీ కార్పొరేటర్లు కొత్త రామారావు, పజ్జూరి పావని, మణిపాల్ రెడ్డితో పలువురు పాల్గొన్నారు.